సో లాస్ట్ టైం jagan గారికి 150 సీట్లు వచ్చాయి కదా, మరి ఈసారి ఎన్ని సీట్లు రావచ్చు అనుకుంటున్నారు మీరు? సార్ ఇప్పుడు jagan గారు కొన్ని సంక్షేమ పథకాలతో పాటు అమ్మ ఒడి అవన్నీ పెట్టారు, నాడు నేడు స్కూలింగ్స్ డెవలప్మెంట్ అవన్నీ ఎలా అనిపించాయి మీకు?
కొంతవరకు ప్రజలు మంచిగా బాగానే ఉన్నాయి అంటున్నారు. కొంతమంది అందరికి నచ్చినట్టుగా ఉండదు కదా ఎవరికి కూడా.
ఇప్పుడు రాజధాని డెవలప్మెంట్స్ కానీ ఎవ్రీ ఇయర్ జాబ్ క్యాలెండర్స్ ఇస్తామన్నారు, సో అవి ఏమైనా జరిగాయి అనిపిస్తున్నారు?
అవైతే 30% కూడా జరగలేనట్టు.
వాలంటీర్ వ్యవస్థపై మీ అభిప్రాయం ఏంటి?
వాళ్ళంటే అంటే ఇంకా వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తున్నారు. ఇంకా అపోహలు అనేవి కామన్ గా ఉన్నాయి అంతే.
Pawan Kalyan గారు janasena TDP పొత్తుతో వస్తున్నాయిగా, మీకు ఎలా అనిపిస్తుంది సార్?
అంటే వాళ్ళ వాళ్ళ బలాలు వాళ్ళు చూస్తుంటా ఉంటారు. ఇంకా ఎవరు ఎట్లున్నారని కూడా తెలియదు.
So last time Pawan Kalyan గారు రెండు చోట్ల ఓడిపోయారు, ఈసారి గెలిచి అసెంబ్లీకి వెళ్ళే ఛాన్స్ ఉంది అనుకుంటున్నారా?
ఈసారి అవ్వచ్చారు అనుకుంటున్నారు.
సో చంద్రబాబు నాయుడు గారు లాస్ట్ టైం చంద్రబాబు నాయుడు 2047 విజన్ తో వస్తున్నారు, మరి హైదరాబాద్ మాదిరిగా డెవలప్మెంట్ చేసే అవకాశం ఉందనుకుంటున్నారా? నెక్స్ట్ 5 ఇయర్స్
ఉంటుందని ఖచ్చితంగా జనాలు అనుకుంటున్నారు. తర్వాత అతను చేసేదాన్ని బట్టి ఉంటది.
మరి ఏ పార్టీ గవర్నమెంట్ ఫామ్ చేస్తారు అనుకుంటున్నారు మీరు?
TDP రావచ్చు అనుకుంటున్నాను.
ఎందుకు TDP అనుకుంటున్నారు?
అంటే ఇప్పుడు ఆల్రెడీ ఒకసారి 5 years అయిపోయింది కదా, వాళ్ళు కూడా వాళ్ళ పరిపాలన చూసారు, కొత్తగా ఇది కూడా చూద్దామనే ఆలోచనలో ఉన్నారు.
సో jagan గారి 5 years లో మీకు ఎలా అనిపించిందండి? మరి రోడ్ల వ్యవస్థ కానీ డెవలప్మెంట్స్ కానీ ఎలా అనిపించాయి?
అంటే రోడ్లు అవి కొంచెం కొంచెం అనుకున్నంత ఈజీగా అవ్వలేదు. కొన్ని ఇండస్ట్రీస్ కూడా పెద్దగా ఏం రాలేదు. అది
సో లాస్ట్ టైం jagan గారికి 150 సీట్లు వచ్చాయి కదా, మరి ఈసారి ఎన్ని సీట్లు రావచ్చు అనుకుంటున్నారు మీరు?
చెప్పలేము సార్.
సో చంద్రబాబు నాయుడు గారికి అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద తేడా అంటే ఏం చెప్తారు?
తేడా తేలేదు. అతను ఎక్కువ ఏజ్ పర్సన్, కొంచెం అతను అనుభవస్తుడు కాబట్టి ఒకసారి ఛాన్స్ ఇస్తే బాగుంటుంది అనుకుంటున్నాను.
ఆంధ్రప్రదేశ్కి మూడు రాజధానులు అవసరం అంటారా?
ఇంత అవసరం లేదనుకుంటాను.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు why not 175 అని అంటారు, దాన్ని మీరేమంటారు?
పాజిటివ్.